3 రోజులు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మేనేజ్మెంట్ దగ్గర నుంచి సరైన మేము ఏవైతే ఫ్యాక్టరీ ఇమీడియట్గా తెరవాలని సరే మేము కోరామో, లేదు అనుకుంటే అందరికీ కూడా లేవ్ ప్రకటించాలని సరే కోరామో, వాటి మీద స్పష్టమైనటువంటి నిర్ణయం ఇంకా ఇప్పటి వరకు కూడా వాళ్ళు తెలియజేయలేదు. అయితే 17వ తారీఖున మూసిన తర్వాత జిందాల్ యాజమాన్యం లోకల్గా ఉన్నట్లు పూర్తి శాలరీ మేము ఇమ్మనగా వారైతే పూర్తి శాలరీ ఇవ్వడం జరిగింది. Employees and contract labour కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. 1వ తారీఖు నుంచి మీరు ఏదైతే లేదో ఇక్కడి నుంచి మాకు లేవ్ అనేది ప్రకటించమని చెప్పాం. ఆ లేవ్ ప్రకటించకపోతే మా ఉద్యమం మేము కంటిన్యూ చేస్తామని జిందాల్ దగ్గర మేము టెంట్ అది వేసుకొని ఆల్రెడీ నిరసన కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా కలెక్టర్ గారికి వచ్చి మళ్ళీ ఫ్యాక్టరీ అయినా సరే తెరిపించాలి, లేదు అనుకుంటే మొత్తం కార్మికులందరికీ కూడా లేవ్ పైన ప్రకటించాలన్నటువంటి ఆలోచనతోటే ఈరోజు ఈ మా జాయింట్ జేఏసీ కాంట్రాక్ట్ లేబర్ ద్వారా ఈ రిప్రజెంటేషన్ గారికి అవుతుంది.